నిషేధం మీద కూడా కోట్ల భాస్కర్ రెడ్డి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్య నిషేధం జరగాలని చెప్పి ఈ గద్దరన్న నాయకత్వంలో ఒక సాంస్కృతిక బృందం బయలుదేరింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి మద్య నిషేధం పెట్టాలని పోరాడింది. ఎన్నికల్లో పార్టీలకు కూడా ఎన్నికల్లో కూడా మద్య నిషేధం పెట్టాలని చెప్పి ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి, మినిస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పి ఆ పాటతో ఈనాడు మద్యం వద్దని చెప్పిన మా అన్న గద్దరన్నకే
చివరిగా ప్రజాకళా మండలి.
తెలుగు సీమలో తెలంగాణలో, తెలంగాణలో నల్లగొండరా, కారం పొడి రోకళ్ళ నందుకొని రజాకార్ల తోరణం చేసినం. నల్లగొండ రాయన గుండెరా, నల్లగొండ రాయ
నల్లగొండరా నల్లగొండరా ఎర్రగొండరా
నల్లగొండ సెల్లవే,
నా చెల్లె స్వర్ణమ్మ, నల్లగొండ చెల్లెలవే నా చెల్లె స్వర్ణమ్మ,
తిలకమ్మ తిలకమువే,
నా చెల్లె స్వర్ణమ్మ,
తిలకమ్మ తిలకమువే.
నా చెల్లె స్వర్ణమ్మ.
దున్నేవానికే దుక్కని మొక్కని తెలియదో తెలియకేమన్నావు గొంతు ఎత్తి నువ్వు నినాదమిస్తే తొలగి దోపిడి గుండెలదిరినాయి.
తొలగి దోపిడి గుండెలదిరినాయి, తొలగి దోపిడి గుండెలదిరినాయి.
బంధుకూల
నా చెల్లె స్వర్ణమ్మ,
బంధుకూల
నా చెల్లె స్వర్ణమ్మ,
వందనమో వందనమమ్మ,
నా చెల్లె స్వర్ణమ్మ,
వందనమో
నా చెల్లె స్వర్ణమ్మ.
కష్టాల కొత్త బతుకులు మూలుగుతున్న మరి కూలి బతుకులు, ఆగమైన మరి అడవి బతుకులు, చెరచబడ్డ చెల్లెళ్ళ బతుకులు,
చిరకబడ్డ చెల్లెళ్ళ బతుకులు, చిరకబడ్డ చెల్లెళ్ళ బతుకులు,
అణచబడ్డ అక్కయ్య బతుకులు,
అణచబడ్డ అక్కయ్య బతుకులు.
నువ్వు పందుకూర
నా చెల్లె స్వర్ణమ్మ,
పందుకూర
నా చెల్లె స్వర్ణమ్మ.
వందనమో నా సెల్లే స్వర్ణమ్మ, నా సెల్లే స్వర్ణమ్మ.
త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
త్యాగాల పాటవండో మాయన్న గద్దరన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
త్యాగాల పాటవండో మాయన్న గద్దరన్న.
ఉద్యమాల పాటవన్నో, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
ఉద్యమాల పాటవండో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవండో మాయన్న గద్దరన్న.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా పక్క పలసనుల దండువు.
త్యాగాల పాటవండో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవండో మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవండో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవండో మాయన్న గద్దరన్న.
గోసి గొంగడి గోసి గొంగడి భూజాన గొంగడి, చేతిలెర్ర జెండా, చేతిలెర్ర జెండ మెడలోన కండ.
చేతి ఎర్ర జెండ మెడలోన కండువా, చేతి ఎర్ర జెండ మెడలోన కండువా.
అరే గొంగడి భూజాన గొడ్డలి చేతుల, గొంగడి భూజాన గొడ్డలి చేతుల, జననాట్యమయ్యిండు, జననాట్యమయ్యిండు గర్జన చేసి.
జమాల పాటవండో మాయన్న గద్దరన్న, జమాల పాటవండో మాయన్న గద్దరన్న, జమాల పాటవండో మాయన్న గద్దరన్న, జమాల పాటవండో మాయన్న గద్దరన్న.
ఈ రాష్ట్రంలో ఏ ఉద్యమాలైనా, ఏ పోరాటాలైనా, ఎక్కడ సమస్య జరిగినా దళిత పులులమ్మ
ఆడే ఏడ పెట్టిల్లు? ఆడే ఎక్కడ పెట్టిల్లు?
కారం జడుపు స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన.
కారంచెడిలో కలడక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె,
బాలాసాహెబ్ వడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె, ప్రేమతో చూసే పేదల పల్లె, ప్రేమతో చూసే పేదల పల్లె. పరిసలెత్తుకొని పందెమైతే చాలు, ఊరు దొరకే ఉచ్చబడతది.
అరే ఆహా! కత్తిలాంటి మరి కుర్రవాళ్ళు చదువు నేర్చినారు, సాము నేర్చినారు. అరే దురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
కత్తిలాంటి మరి కుర్రవాళ్ళు రా చదువు నేర్చినారు, సాము నేర్చినారు.
చదువు నేర్చినారు, సాగు నేర్చినారు, చదువు నేర్చినారు, సాగు నేర్చినారు.
ఉన్న గుడ్డలు తెల్లగుదుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల మల్లెలుంటారు, మల్లె పువ్వుల మల్లెలుంటారు.
అరే దురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
కురిసిన కూసని ఛాయ తాగితే ఉన్న దొరకే కంచె. అట్లా అది ఏ ఉద్యమైనా కావచ్చు, ఏ పోరాటాలైనా కావచ్చు. ఇక్కడ వెళ్ళి కొండల్లో దండు పుట్టిందో సభలో ఉన్న వాళ్ళందరూ 17 భాషల పైగా ఏ గావ్ హమారా, ఏ గల్లీ హమారా, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా, సుత్త మనది, కత్తి మనది, పార మనది, బలము మనది, బండి మనదిరా.
బండెట్లు మనదిరా, బండి మనదిరా, బండెట్లు మనదిరా, బండి మనదిరా, బండెట్లు మనదిరా.
ఏ జాలిం కౌన్ రే, ఉస్కా జులుం క్యా రే. అనేక పాటలు.